హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Talks with me. ఇవాల్టి వీడియోలో కొంచెం పొదుపు గురించి మాట్లాడుకుంటూ 15,000 శాలరీ వచ్చేవాళ్ళు ఏ విధంగా బడ్జెట్ వేసుకుంటే ఎంత సేవ్ చేయగలరు అనేది చూసేద్దామండి. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో నేను చేసే ప్రతి వీడియో మీ అందరికీ వస్తుందండి. ముఖ్యంగా మనమైతే పొదుపుని మన ఆర్థిక భరోసా కోసం లేదా మన భవిష్యత్తు కోసం అయితే పొదుపు అనేది చేసుకుంటాం కదా. మన కుటుంబం కోసం కావచ్చు, పిల్లల చదువుల కోసం కావచ్చు, లేదా ఆర్థిక పురోగతి కోసం కావచ్చు, రిటైర్ అయిన తర్వాత బ్రతకడం కోసం కావచ్చు, కారణం ఏదైనా అయ్యి ఉండొచ్చండి. పొదుపు అయితే కంపల్సరీ చేస్తాం కదా ఎంతో కొంత. అలాగని తక్కువ శాలరీ వస్తుంది మాకు, మేము పొదుపు ఏమీ చేయలేకపోతున్నాము అనే వాళ్ళకి ఒక చిన్న ఐడియా ఇస్తూ ఖర్చులని ఏ విధంగా తగ్గించుకోవాలి, మనకి తక్కువ అమౌంట్ వచ్చినా ఏ విధంగా మనం పొదుపు చేసుకోవాలనేది వీడియోస్ రూపంలో ఉంటాయండి. ఒక్కొక్కసారి మన అవసరాలు ఇంకొకరికి లోకు అవుతాయండి. ఈ చిన్న చిన్న అవసరానికి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచకుండా ఉండాలంటే మనమైతే పొదుపుని అనేది మొదలు పెట్టాలి. చిన్న పొదుపులే ఒకరోజు పెద్ద పొదుపు అవుతుంది. ఖచ్చితంగా మన అవసరాలు వేరే వాళ్ళకి ఏదో ఒకరోజు చులకనైతే అవుతుందండి. అది మనం గుర్తుపెట్టుకుని మన ఖర్చులను తగ్గించుకుని కొంచెం పొదుపు చేసుకుందాము. అలాగని పిసినారితనంగా ఉండమని చెప్పట్లేదండి. మనకి ఏది ఎంతవరకు అవసరమో అంతవరకునే ఖర్చు పెట్టి మిగిలింది దాచుకోమని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఈ వీడియోనే కాదండి, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశమే అది. చిన్న చిన్న అవసరాలకు ఎవరి ముందు చేచాచకూడదనే ఉద్దేశంతో చిన్న చిన్న పొదుపు సూత్రాలను అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. పోను పోను మనీని ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చో, లేదా గోల్డ్ ఎలా తీసుకోవాలి, మనం ఏ విధంగా ఆదాయ మార్గాలు పెంచుకోవచ్చో, ఇలాంటి వీడియోస్ ఎన్నో ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయండి. పొదుపు అనేది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో మీలో ఎవరికైనా ఉపయోగపడితే ప్లీజ్ అండి, ఈ ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 15,000 శాలరీ వచ్చేవాళ్ళు ఏ విధంగా బడ్జెట్ వేసుకుంటే మనకి ఎంత మిగులుతుంది అనేది చూసేద్దాము. ముందైతే 15,000 బడ్జెట్ వచ్చేవాళ్ళు బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలండి. 15,000 కాదు, ఎవరికి ఎంత వచ్చినా కూడా budget planning అనేది కంపల్సరీ ఉండాలి.
మనం ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు పెడుతున్నాం అనేది మనకు తెలియాలండి. 15,000 శాలరీ వచ్చే వాళ్ళకి ఇది ఒక ఐడియా మాత్రమేనండి. అంటే ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళైతే బడ్జెట్ వేసుకొని ఎక్కడ పొదుపు చేయొచ్చు అనేది ఒక ఆలోచన బడ్జెట్ వేసుకుంటే వస్తుంది. దాన్ని బట్టి పొదుపు అయితే మొదలు పెట్టచ్చండి. ఏ బడ్జెట్ ప్లాన్ వేసినా స్టార్టింగే మనం సేవింగ్స్కి అయితే కొంత అమౌంట్ అయితే తీసేయాలండి. అది ఏ బడ్జెట్ ప్లాన్ అయినా సరేనండి. ఒక చిన్న అమౌంట్ మనం అనుకుని అది సేవింగ్స్లోకి ముందే తీసేసుకోవాలి, తర్వాత తీద్దామంటే అవ్వదండి మనకి. కాబట్టి 15,000 శాలరీ వచ్చేవాళ్ళు నేనైతే ఒక 2,000 అయితే సేవింగ్స్కి తీద్దామని చెప్పేసి రాస్తున్నాను. మీ మీ ఖర్చులకు తగ్గట్టు మీరైతే సేవింగ్స్ తీసుకోండి. ముందే 2,000 అయితే సేవింగ్స్కి అని చెప్పేసి వేస్తున్నాను. తర్వాత వచ్చి రెంట్ అండి. రెంట్ ఒక 3,000 వేస్తున్నానండి. అది మీకు రెంట్ ఎంత అయితే ఉంటుందో అంత మీరైతే వేసుకోండి. నేను ఒక ఉదాహరణకు మాత్రమే వేస్తున్నాను. తర్వాత కరెంట్ బిల్ వచ్చి ఒక 300 అయితే వేస్తున్నాను. అది కూడా అందరికీ ఇలాగే ఉండాలని ఏమీ లేదండి. కొన్ని కొన్ని వాటిలో పెరగచ్చు, కొన్ని కొన్ని వాటిలో తరగచ్చు. పాలకొచ్చి 900 వేస్తున్నాను. ఇది ఒక్కొక్క నెల 900, ఒక్కొక్క నెల 930 రూపాయలు అవుతుంది కదా, అది చూసుకుని వేసుకోవాలి. తర్వాత వెజ్కి నాన్ వెజ్కి రెండిట్లకి కలిపి వేస్తున్నాను. 1500 అయితే వేస్తున్నానండి. ఇంతకంటే తగ్గిస్తే ఇంక మనకు తినడానికి ఏముండదు. అలాగని పెంచితే బడ్జెట్కి ఏమీ మిగలదండి. అలాగే పెట్రోల్కి ఒక 1000 రూపాయలు అయితే వేస్తున్నాను. 15,000 శాలరీ వచ్చే వాళ్ళు కూడా ఇన్కమ్ పెంచుకునేటట్టు ఫస్ట్ అయితే ట్రై చేయండి. కిరాణా సరుకులకి 3,000 వేస్తున్నాను. మన శాలరీ కొంచెం పెరిగితేనే కదా మనం కొంచెం పొదుపు ఎక్కువ చేసుకోవచ్చు. కాబట్టి 15,000 శాలరీ వచ్చే వాళ్ళు కూడా కొంచెం ఇన్కమ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్కూల్ ఫీజు ఒక 1000 రూపాయలు వేస్తున్నానండి. స్నాక్స్కి ఒక 800 వేస్తున్నాను. ఫ్రూట్స్కి ఒక 800 అయితే వేస్తున్నాను. ఇవి కూడా మీ మీ ఖర్చుకు తగ్గట్టు మీరు బడ్జెట్ అయితే వేసుకోవాలండి. అలాగే మనకి అత్యవసరాలకి ఒక 500 అయితే వేస్తున్నానండి. అవసరాలకు తగ్గట్టు ఎవరి ఖర్చులకు తగ్గట్టు వాళ్ళైతే బడ్జెట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక ఉదాహరణకు మాత్రమే ఈ బడ్జెట్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఎంత అయిందో క్యాలిక్యులేట్ చేసి చూస్తానండి. మొత్తం వచ్చి 14,800 అయ్యిందండి. ఆ ఎక్స్ట్రా 200 ఏదో ఒక ఖర్చుకుంటుంది చేతి పట్టుకని చెప్పి అట్లే పెట్టుకోవచ్చు. అలాగే నేను ముందే సేవింగ్స్కి 2,000 తీసేసాను కాబట్టి మనం ఇంకా మరీ సేవింగ్స్ అయితే అవసరం లేదు.
ఇంకా ఎక్కడైనా సేవ్ చేయగలిగితే సేవ్ చేసుకోవచ్చండి. ఎక్కడైనా సరే, అది కూరగాయల్లో కావచ్చు, కరెంట్ బిల్లులో కావచ్చు, లేదా కిరాణా సరుకుల్లో కావచ్చు, ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లో కావచ్చు, ఎక్కడైనా కూడా ఒక 100 200 మిగిల్చుకోగలిగితే అవి కూడా సేవింగ్స్లోకి అయితే వేసేసుకోవచ్చండి. సేవింగ్స్ అంటే మనం పక్కకు పెట్టడం కాదండి, దాన్ని ఏదో ఒకటైతే చెయ్యాలి. అంటే నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా, అంటే బ్యాంకులో వేసుకోవటము, లేదంటే పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవటము, ఎవరికైనా మనకి బాగా తెలిసిన వాళ్ళకి వడ్డీకి ఇచ్చుకోవటము, లేదంటే గోల్డ్ కాయిన్ తీసుకోవడానికి గోల్డ్ స్కీమ్ కట్టడము, ఇలాంటిది ఏదో ఒకటి చెయ్యాలండి. పక్కనే పెడితే మనకైతే పెరగదు. మరైతే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Bye. Thank you for watching.